Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం గలిలయ సముద్ర తీరంలోని ఒక అద్భుతమైన స్థలాన్ని చూడబోతున్నాం. అక్కడ ఆ రోజు జరిగిన ఒక అద్భుతమైన సంఘటన గురించి తెలుసుకోబోతున్నాం. చాలా ఆసక్తికరమైన జ్ఞానయుక్తమైన విషయాలు ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. ఇది చాలా ముఖ్యమైన వీడియో కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి. కనీసం కొందరికైనా ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు ఇశ్రాయేలు దేశంలోని గలిలయ సముద్రం వద్ద తిబెరియా సముద్ర తీరంలో ఉన్నాం. ఈ స్థలాన్ని సెయింట్ పీటర్ ప్రైమసీ అని అంటారు.
యోహాను సువార్త 21వ అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానం చెందిన తన శిష్యులకి ఇక్కడ కనిపించింది. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడికి రావలసి వచ్చింది. ఆయన కనబడ్డం కదా, రావాల్సి వచ్చింది. అలా చేసింది శిష్యులు. ఎందుకు రావాల్సి వచ్చింది అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితకాలంలో 3.5 సంవత్సరాల పాటు వాళ్ళకి శిష్యులకి ట్రైనింగ్ ఇచ్చి, మీరు సువార్త పరిచర్య చేయాలి, దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్నాడు, మీరు నాకు శిష్యులుగా జీవించండి చెప్తే, ఆయన చనిపోయి పునరుద్ధానం చెందిన తర్వాత వీళ్ళు అనుకున్నారు ఇంకా మాకు ఏమీ లేదు, మేము ఏం చేయాలని చెప్పి మళ్ళీ తిరిగి చేపలు పడడానికి వచ్చారు. ఇదే తీరంలో వాళ్ళు చేపలు పడుతున్నారు. ఇదే తీరం, ఇది తిబెరియా తీరం. తిబెరియా సముద్రం రాయబడింది కదా, తిబెరియా తీరం. ఏం జరిగింది అంటే వాళ్ళు చేపలు పడతా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద నిలబడి వాళ్ళు పిలిచారు, పిల్లలారా మీ దగ్గర ఏమైనా ఉన్నాయా అని అడిగారండి. అని ఆయన ఇక్కడ నిలబడినప్పుడు పేతురు చూశాడు, యోహాన్ని చూశాడు, యోహాన్ని అడిగాడు. ఆయన ఎవరంటే యోహాన్ చెప్పాడు, ఆయన ప్రభువు సుమి అన్నాడు. ఆయన ప్రభువు అన్నాడు. ప్రభువు అనగానే పేతురు గబుక్కుని నీళ్ళకు దూకాడు. వస్త్రాలు లేవు అని అంటది బైబిల్లో. సిగ్గుపడి ప్రభువు ముందు నేను ఎలా ఉండగానే నీళ్ళలో దూకాడు. అప్పుడు ఆయన వీళ్ళు అన్నారు, మేము చేపలకి వలేసాం ఏం పడలేదని అంటే, ఇప్పుడు వేయండి వల అంటే వలేస్తే 153 గొప్ప చేపలు పడ్డాయి అని అంటది బైబిల్లో. గొప్ప చేపలు అంటే అర్థం ఏంటంటే పెద్ద చేపలు అని అర్థం. మామూలుగా ఆర్డినరీగా రోజు చిన్న చిన్న చేపలు పడతాయి, కానీ ఆ రోజు 153 చేపలు పెద్దవి పడ్డాయి. సరే, దాన్ని తీసుకుని వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత, పిల్లారా మీ దగ్గర తినడానికి ఏమైనా ఉన్నాయా అన్నారు. వాళ్ళు మా దగ్గర ఏమి లేవన్నప్పుడు అప్పటికే ఆయన దగ్గర రొట్టి కాల్చబడిన చేప ఉంది, వాళ్ళకి తినడానికి ఇచ్చాడు.
ఇది కేవలం అలలు, రాళ్ళు, చెట్లు మాత్రమే ఉన్న ప్రదేశం కాదు. తన జీవితంలో విఫలమైన పేతురు దేవుని చేతిలో ఇక్కడే గొప్ప నాయకుడిగా మారాడు, చరిత్రలో మిగిలిపోయాడు. నిజానికి ఇది గలిలయ సముద్రమే అయినప్పటికీ ఈ ప్రదేశాన్ని మాత్రం తిబెరియా సముద్రం అని పిలుస్తారు. ఎందుకంటే ఇది తిబెరియా అనే పట్టణ తీరంలో ఉంది కాబట్టి. నవంబర్ నెల 27, 28 తేదీలలో లేదా డిసెంబర్ మొదటి వారంలో ఉన్న హోలీల్యాండ్ టూర్కి వచ్చే వారిని ఇక్కడికి కూడా తీసుకొని వస్తాం. గలిలయ సముద్రంపై పడవ ప్రయాణం ఉంటుంది. ఇంకా అనేక కొత్త ప్రదేశాలు ఈ టూర్లో ఉన్నాయి. ఈ పరిశుద్ధ ప్రదేశాలను చూస్తూ ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ టూర్కి రావాలనుకున్న వారు వెంటనే మమ్మల్ని సంప్రదించి మీ టికెట్ని బుక్ చేసుకోండి. ఇంకా కేవలం కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. సజీవ సాక్ష్యాలు టూర్స్ అండ్ ట్రావెల్స్ అనగానే కొన్ని కొత్త ప్రదేశాలు తప్పకుండా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. యోహాను సువార్త 21వ అధ్యాయంలో వ్రాయబడిన సంఘటన సరిగ్గా ఇక్కడే జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు మృతులలో నుండి పునరుద్ధానుడు అయ్యాక తన శిష్యులకు మూడవసారి ఇక్కడే కనిపించారు. ఎందుకంటే తిబెరియా సముద్ర తీరము అని బైబిల్ నందు స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఆ తిబెరియా సముద్ర తీరం ఇదే. అప్పుడు ఇక్కడ మొత్తం 7 శిష్యులు ఉన్నారు. వారు ఎవరంటే పేతురు, తోమా, నతనయేలు, జెబెదయి కుమారులు ఇద్దరు, ఆయన శిష్యులలో మరో ఇద్దరు, మొత్తం 7 ఆ రోజు ఇక్కడ ఉన్నారు. వారు ఆ రాత్రంతా గలిలయ సముద్రంలో చేపల కోసం వలవేసి అలసిపోయారు, విసిగిపోయారు. కానీ వారికి ఒక్క చేప కూడా పడలేదు. రాత్రంతా వలవేసినా ఒక్క చేప కూడా పడకపోవడం చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. ఇంతలో తెల్లవారిపోతుంది. సరిగ్గా సూర్యోదయ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ రాయిపై నిలబడి, పిల్లలారా, మీ దగ్గర తినడానికి ఏమైనా ఉన్నదా అని తన శిష్యులను అడిగారు. ఆయన ప్రభువు అని వారు అప్పటికి గుర్తుపట్టలేదు. కాబట్టి మా దగ్గర తినడానికి ఏమీ లేదు అని వారు ఆయనకు సమాధానం చెప్పారు. ఇప్పుడు పడవకు కుడి ప్రక్కన వల వేయండి, మీకు చేపలు ఖచ్చితంగా పడతాయి అని ప్రభు వారితో చెప్పారు. ఆయన చెప్పినట్లుగా వారు కుడివైపున వల వేయగానే 153 పెద్ద చేపలు వలలో పడ్డాయి. ఆ చేపలు చాలా బరువుగా ఉన్నాయి. ఎందుకంటే వలలో పడినవన్నీ పెద్ద పెద్ద చేపలు కాబట్టి వారు బరువైన ఆ వలను లాగలేకపోయారు. రాత్రంతా వల వేసిన ఒక్క చేప కూడా వలలో పడలేదు. కానీ సముద్రపు ఒడ్డున ఉన్న వ్యక్తి చెప్పిన ప్రదేశంలో వలవేయగానే ఇన్ని చేపలు ఎలా పడ్డాయి అనే సందేహం యోహానుకు వచ్చింది. అంటే ఆ వ్యక్తి సామాన్యుడు కాదు అని అనుకుని ఆయన వైపు జాగ్రత్తగా పరిశీలించి చూశాడు. అప్పుడు యోహానుకు అర్థమైంది, తమతో మాట్లాడుతున్నది యేసుక్రీస్తు ప్రభువారే అని. వెంటనే మిగిలిన శిష్యులతో ఆయన ప్రభువు సుమి అని చెప్పాడు. ఈ మాట వినగానే అక్కడ ఉన్న మిగిలిన 6 శిష్యులు చాలా ఆశ్చర్యంగా ఆయన వైపు చూశారు. అవును, నిజమే, ఆయన యేసుక్రీస్తు ప్రభువే అని నిర్ధారించుకుని చాలా సంతోషపడ్డారు. ఒకేసారి 153 పెద్ద చేపలు వలలో పడ్డాయి కాబట్టి వల పిగిలిపోతుందేమో అని శిష్యులు భయపడ్డారు. కానీ వల పిగలలేదు, చిరగలేదు. వాళ్ళు ఆ 153 చేపలతో సముద్రపు ఒడ్డుకు చాలా సంతోషంగా వచ్చారు. వారు ఆ రోజు సరిగ్గా ఇక్కడికే వచ్చారు. ఎందుకంటే ఆ రోజు యేసుప్రభు వారు ఇదే రాయిపై కూర్చుని ఉన్నారు. అప్పుడు ఇక్కడ నిప్పులున్నాయి. నిప్పులపై కాల్చబడిన కొన్ని చేపలు, రొట్టె కూడా ఉంది. మీరు తెచ్చిన చేపలలో కొన్ని తీసుకొని రండి అని ప్రభు వారితో చెప్పారు. ఎందుకంటే వారు రాత్రంతా వలవేసి చాలా ఆకలితో ఉన్నారు కాబట్టి ఇంకొన్ని చేపలు కాల్చి తినండి అని ప్రభు వారితో చెప్పారు. ఆ రోజు ప్రభువు ఈ కొండపైనే కూర్చుని ఉన్నారు. కాబట్టి ఈ కొండరాయిని జాగ్రత్తగా ఇలాగే ఉంచి దీని చుట్టూ ఈ చిన్న చర్చ్ కట్టారు. కాబట్టి ఇది ప్రభువు ఆ రోజు తన శిష్యులతో భోజనం చేసిన ప్రదేశం. కాబట్టి ఇది పరిశుద్ధ ప్రదేశం. ఈ చర్చి లోపల ఉన్న రాయినే మెన్సా క్రిస్టి అని పిలుస్తారు. అంటే క్రీస్తు బల్ల అని అర్థం.
ఇది ప్రభువు మనకు గుర్తుగా ఉంచిన రాయి కాబట్టి మొదటి శతాబ్దం నుండి క్రైస్తవులు ఇక్కడ ప్రార్థనలు చేయడం మొదలుపెట్టారు. అంటే ఇప్పటికి సుమారుగా 2000 సంవత్సరాల క్రితం నుండి ఈ రాయి వద్ద దేవునికి ప్రతిరోజు ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. అప్పుడు ప్రభువు పేతురుతో, యోహాను కుమారుడవైన సీమోను, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని 3 సార్లు అడిగి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభువా అని పేతురు చెప్పాక, నా సంఘాన్ని కాయము అని ప్రభువు పేతురుకు బాధ్యత అప్పచెప్పిన ప్రదేశం ఇదే. ఆయన ఎవరో నేను ఎరుగను అని పేతురు అప్పటి ప్రధాన యాజకుడైన కైప ఇంటి వద్ద 3 సార్లు అబద్ధం చెప్పాడు. కానీ ఇప్పుడు ప్రభువు సమక్షంలో నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభువా అని 3 సార్లు నిర్ధారించి చెప్పాడు. 3 సార్లు ప్రభువును నిరాకరించిన పేతురుకు 3 సార్లు ప్రేమను ప్రకటించే అవకాశం ప్రభువు ఇక్కడే ఇచ్చారు. ఇది క్షమాపణకు, పునరుద్ధరణకు, నాయకత్వానికి చిహ్నం. కాబట్టి ఇది క్రైస్తవులకు చాలా ముఖ్యమైన ప్రదేశం. అందుకే ఈ ప్రదేశాన్ని సెయింట్ పీటర్ ప్రైమసీ అని పిలుస్తారు. కాబట్టి హోలీల్యాండ్ టూర్కి వచ్చిన ప్రతి గ్రూపు తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి ఈ చర్చిలో ఉన్న ఈ రాతిని తాకి మోకరించి భక్తితో వినయంతో ప్రార్థన చేసుకుని వెళ్తారు. ఇక్కడ ప్రభువు మనల్ని కూడా ఇలా ప్రశ్నిస్తున్నారు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? అయితే నా సంఘాన్ని కాయి అని అంటున్నారు. మరి దేవుని సేవ చేయడానికి, దేవుని గురించి, ఆయన వాక్యం గురించి, ఆయన శిలువ మరణం, పునరుద్ధానం గురించి అందరికీ చెప్పడానికి మీరు సిద్ధమేనా? ఆ రోజు శిష్యులు ఈ ఒడ్డుకు ఇంచుమించు 200 మూరల దూరంలో ఉన్నారు అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది. ఈ సముద్రం ఒడ్డున 7 నీటి ఊటలు ఉన్నాయి. తబ్గా అని పిలువబడే ప్రాంతంలో 7 నీటి ఊటలు ఉన్నాయి. 7 నీటి ఊటలు ఉన్నాయి కాబట్టి ఆ ప్రదేశానికి తబ్గా అనే పేరు వచ్చింది. తబ్గా అనే ప్రదేశం ఈ ప్రక్కనే ఉంది. ఆ 7 సల్ఫర్ స్ప్రింగ్స్ అంటే ఆ 7 నీటి ఊటలలో నీరు కొద్దిగా వేడిగా ఉంటుంది. కాబట్టి వాటిలోని నీరు సముద్రంలో వేడిని కలిగిస్తాయి. నీటిలోని ఆ వేడి కోసం చేపలు ఆ నీటి ఊట అంటే వేడి నీరు వచ్చే ప్రదేశంలో ఎక్కువగా చేరతాయి. ఆ రోజు శిష్యులు galilaya samudram లో పడవలో ఉన్నప్పుడు వారికి కుడివైపున ఆ వేడి నీటి ఊట ఉంది. అంటే ఆ చేపలన్నీ అప్పుడు ఆ వేడి నీరు వద్దే ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారికి తెలియని విషయం ఏముంది? ఆ విషయం ఆయనకు తెలుసు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను ఇప్పుడు కుడివైపున వల వేయమన్నారు. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను కుడివైపున వల వేయమన్నప్పుడు చేపలు ఎక్కువగా ఉన్న ప్రాంతాన్ని సూచించాడని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారి మాటలు కేవలం ఆధ్యాత్మికమే కాదు, ప్రకృతిని తెలిపిన జ్ఞానాన్ని కూడా తెలుపుతుంది.
ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఈ చర్చ్ 1933లో ఫ్రాన్సిస్కన్ మిషనరీలచే నిర్మించబడింది. కానీ 4వ శతాబ్దంలో నిర్మించబడిన చర్చ్ పునాదులపైనే ఇప్పుడున్న ఈ చర్చ్ కూడా నిర్మించబడింది. అంటే ఇక్కడ 4వ శతాబ్దం నుండి దేవునికి ప్రార్థనలు, ఆరాధన జరుగుతూనే ఉన్నాయి. 1933లో నిర్మించిన ఈ చర్చ్ను బ్లాక్ బసాల్ట్ రాళ్లతో కట్టారు. అగ్నిపర్వతాలు బద్దలై లావా ప్రవహించి చల్లారిపోయాక ఆ రాళ్లతో కట్టిన చర్చ్ ఇది. కాబట్టి ఇది గలిలయ ప్రాంతంలోని ప్రత్యేకమైన రాళ్లతో నిర్మించబడిన చర్చ్. ఇక్కడ ప్రత్యేకంగా ఫ్రాంకోలిన్ మరియు కింగ్ ఫిషర్ అనే రెండు రకాల పక్షులు ఉంటాయి. ఈ పక్షులను పేతురుకు గుర్తుగా ఉన్న చిహ్నాలుగా చెప్తారు. ఎందుకంటే ఫ్రాంకోలిన్ అనే పక్షి ఉదయాన్నే 3 సార్లు అరుస్తుంది. అంటే మన ఇళ్లలో కోడిపుంజు ఎలా అరుస్తుందో ఆ విధంగా ఈ పక్షి ప్రతిరోజు ఉదయాన్నే 3 సార్లు అరుస్తుంది. పేతురు యేసు ప్రభువారిని 3 సార్లు నిరాకరించి మరలా ఈ ప్రదేశంలో నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభువా అని 3 సార్లు చెప్పిన సందర్భాన్ని ఈ పక్షి గుర్తు చేస్తుంది. కింగ్ ఫిషర్ అనే పక్షి గలిలయ సముద్రంలోని నీటిలోకి దూకి చేపను పట్టడం అంటే యేసు ప్రభువారు తన శిష్యులతో ఇప్పటి వరకు మీరు చేపలను పట్టారు, ఇక నుండి మనుషులను పట్టేవారిగా అవ్వండి అని అన్నారు కదా, ఆ మాటకు సూచనగా భావిస్తారు. ఈ ప్రక్కనే ప్రభువు ధన్యతల గురించి బోధించిన కొండ ఉంది. అలాగే 5000 మందికి పైగా 5 రొట్టెలు 2 చేపలు పంచిపెట్టిన ప్రదేశం కూడా ఈ ప్రక్కనే ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కువగా గడిపిన కపెర్నహూము అనే పట్టణం, దానిలోని సమాజ మందిరం అంటే సినగోగు కూడా గలిలయ సముద్ర తీరంలోనే ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువు వాక్యాన్ని బోధిస్తూ పరిచర్య చేసిన 3.5 సంవత్సరాలలో ఈ గలిలయ సముద్రంపై కూడా ఎక్కువసార్లు పడవపై ప్రయాణించారు. ఒకసారి ఇదే సముద్రంపై గాలి తుఫాన్లను ఆపారు. మరోసారి ఇదే సముద్రంపై ప్రభువు నడిచి వెళ్లారు. ఈ సముద్ర తీరంలో అనేక బోధలు చేశారు. లెక్క పెట్టలేని అద్భుతాలు కూడా చేశారు. అందుకే హోలీల్యాండ్ టూర్కి వచ్చే ప్రతి ఒక్కరూ ఈ గలిలయ సముద్రాన్ని, ఆయన అద్భుతాలు చేసిన ఈ ప్రదేశాలన్నీ తప్పక సందర్శించి భక్తితో ఆయనను ప్రార్థించి దీవెనలతో తిరిగి వెళతారు. ఈ సముద్ర తీరంలో ఉన్న ప్రదేశాలన్నీ ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు తెరవబడి ఉంటాయి. నవంబర్ నెల చివరి రోజులలో ఉన్న టూర్కి రావాలనుకున్న వారు వెంటనే ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా కేవలం కొంతమందికి మాత్రమే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.